మెదక్ సబ్ డివిజన్ తరపు నుంచి, అలాగే మెదక్ డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి అందరికీ కూడా Sankranthi శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పోలీస్ తరపు నుంచి కొన్ని సూచనలు చేస్తున్నాం. ఈ సంక్రాంతికి చాలామంది ఇళ్ళకి వెళ్ళే వాళ్ళందరూ కూడా పోలీసు వాళ్ళు ఇచ్చిన సూచనలన్నీ పాటించండి. ఎవరైతే సొంత ఊర్లకు వెళ్ళి పండుగ జరుపుకునే వాళ్ళందరూ కూడా ఇంట్లో విలువైన వస్తువులు పెట్టకుండా వెళ్ళేటప్పుడు ప్రాపర్ లాక్ చేసుకుని పోలీస్ వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే ఆ ఏరియాలో మేము నిఘా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ Sankranthi సందర్భంగా పిల్లలందరూ కూడా పతంగులు ఎగరేస్తుంటారు. ఈ పతంగులు ఎగరేసేటప్పుడు గమనిక ఏంటంటే ఈ చైనా మాంజా ఎవరు కూడా ఉపయోగించవద్దు. దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి చైనా మాంజాని ఎవరు ఉపయోగించవద్దు. అటువంటి చైనా మాంజా ఎవరన్నా ఉపయోగించి సేల్ చేసినట్లయితే మాకు ఇంటిమేట్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళ మీద కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది. తర్వాత మరి ముఖ్యంగా ఈ ట్రాఫిక్ వాహనాల రద్దీ బాగా ఎక్కువగా ఉంటుంది. గ్రామాలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా మినిమం స్పీడ్ లిమిట్తో జాగ్రత్తగా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ మోటార్ సైకిల్ మీద వెళ్ళే వాళ్ళందరూ కూడా హెల్మెట్ ధరించండి. అదేవిధంగా కారులో ప్రయాణం చేసే వాళ్ళందరూ కూడా సీట్ బెల్ట్ ధరించండి. అతివేగంగా పోవద్దు. ఏదో తొందరగా వెళ్ళి ఎక్కడ ఎక్కువ ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో అక్కడ మీరు ప్రమాదాలు తెచ్చుకోవద్దు. హ్యాపీగా క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో కూడా ఎక్కడ కూడా కోడి పందాలు కానీ ఈ ప్లేయింగ్ కార్డ్స్ కానీ ఎక్కడైనా సరే ఆడితే మాత్రం పోలీసు వారు తగిన చర్య తీసుకుంటారు. దయచేసి అటువంటి అవకాశం ఎక్కడ ఇవ్వకుండా వీటిని ఎంకరేజ్ చేయొద్దని, ఏదైనా ఎక్కడైనా తెలిస్తే కనుక పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రజలందరికీ మరి ఒకసారి Sankranthi శుభాకాంక్షలు తెలుస్తూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మెదక్ district police.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!